आपने उस चुनाव में रेवंत जी और हमारी कांग्रेस के प्रत्याशियों को जिताकर अपने प्रदेश में एक ऐसी सरकार की शुरुआत की जो सच्ची राजनीति, सेवा की राजनीति करके आपको दिखाती है।
మీరు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకుని నిజమైనటువంటి రాజనీతిని చేసే ఒక ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ప్రజాసేవకు పునరంకితం అయ్యేటటువంటి ప్రభుత్వాన్ని మీరు ఎన్నుకోవటం జరిగింది.
कांग्रेस पार्टी की राजनीति की नींव महात्मा गांधी ने डाली। जब उन्होंने हमारी आजादी का आंदोलन कराया, उस समय हमारे असूल उन्होंने हमें सिखाए।
కాంగ్రెస్ పార్టీ యొక్క పునాది ఏదైతే ఉందో మహాత్మా గాంధీ గారు వేయటం జరిగింది. మహాత్మా గాంధీ గారి ద్వారా వేయబడ్డటువంటి ఆ పునాది రాయి ఒక ఉన్నతమైన జీవన విధానం, ఒక ఉన్నతమైన ఆదర్శవంతమైనటువంటి ప్రభుత్వ విధానం ఎలా ఉండాలో వారు నేర్పించటం జరిగింది.
वो असूल थे जिसने हमारे देश को आजाद किया। वो असूल थे जिस जिन जिसने हमारे संविधान को बनाया, हमारे लोकतंत्र की नींव डाली।
వారే ఈ ప్రభుత్వం స్వాతంత్రం సాధించడం కోసం వారు పరిపూర్ణమైనటువంటి ఒక మార్గదర్శకాన్ని, ఒక నివేదికను తయారు చేశారు. తద్వారా ఈ దేశానికి స్వాతంత్రాన్ని సముపార్జించడం కోసం ఒక ప్రణాళికాబద్ధంగా పోరాటం చేశారు.
और कांग्रेस का सबसे जो गहरा असूल है ये है कि जनता लोकतंत्र में सर्वोपरि होती है, जनता की हमेशा सुनवाई होनी चाहिए।
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఒకే ఒక లక్ష్యం ఏమిటంటే అది ప్రజల కోసం పనిచేస్తోంది. ప్రజలు తమ సమస్యలు ఏమి చెప్పినా ఎప్పుడు చెప్పినా వినడానికి సిద్ధంగా ఉంటుంది.
यहां बैठे एक एक नेता को ये मालूम है कि उनकी जवाबदेही आपके प्रति है।
ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి నేత, గెలిచినటువంటి ప్రతి నేత మీకు సమాధానం చెప్పాల్సి ఉంటుంది అనేటటువంటి ఒక భయంతో ఉంటారన్న సంగతి మీ అందరికీ తెలుసు.
यहां बैठा एक एक नेता जानता है कि सत्ता आपने दी है, शक्ति आपने दी है, सम्मान आपने दिया है और उस सम्मान और उस शक्ति का आदर होना चाहिए।
మీరు ఈ ప్రభుత్వానికి కావాల్సినటువంటి శక్తినిచ్చారు, ఒక శక్తివంతమైనటువంటి ప్రభుత్వాన్ని ఇచ్చారు. ఈ ప్రభుత్వం యొక్క శక్తి యుక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీ సేవకు పనికి రావాలి, అవన్నీ మీకు ఉపకరించాలి.
इसीलिए जो गारंटी आपको दी थी हमारी प्रदेश सरकार ने, उसको पूरा करने का काम सरकार बनते ही शुरू हो गया
స్నేహితులారా, ఏ రాజ్యాంగాన్ని అయితే పరిపూర్ణంగా తీసేయాలనేటటువంటి ప్రయత్నం జరుగుతుందో ఆ ప్రయత్నాలకి గండి కొట్టడం అనేటటువంటిది ఇక్కడి నుండే ప్రారంభం కావాలి.
और इनसे वो सुविधाएं मिली आपको जो बाकी देश में नहीं मिल रही हैं। जहां जहां भाजपा की सरकार है वहां लोग तड़प रहे हैं, तरस रहे हैं।
ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు దేశంలోని వివిధ రాష్ట్రాల్లో ఉన్నాయో అక్కడ ప్రజలు సౌకర్యాలు లేక, పథకాలు లేక అల్లాడుతున్నారు అనేటటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి.
यहां सिलेंडर पांच सौ रुपए का है, बाकी प्रदेशों में आज मैं कल मैं उत्तर प्रदेश से आई, बारह सौ रुपए का सिलेंडर है उत्तर प्रदेश में।
ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఐదు వందల రూపాయలకు ఇంట్లో సిలిండరు దొరుకుతుంది. నేను నిన్న ఉత్తరప్రదేశ్ రాష్ట్రాన్ని పర్యటించినప్పుడు అక్కడ పన్నెండు వందల రూపాయలకు సిలిండరు అమ్ముతున్న సంగతి తెలుసుకున్నాను.
महंगाई का सामना करने के लिए जनता के लिए कोई सहायता नहीं है, कोई समर्थन नहीं है।
ప్రజలకి రకమైనటువంటి సహకారం కానీ, ఏ రకమైనటువంటి సహాయం కానీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు ఇవ్వడం లేదు.